మనీ అమ్మ కడుపు మాడో. ఓరి నాయన, ఓరి నాయన. చిన్నయ్య, అటోడు పెట్టావు, ఇటోడు పెట్టావు. నీ అమ్మ కడుపు మాడా, నువ్వెప్పుడు వచ్చావు?
ఆహాహా.
దీనికి స్లో మోషన్ కూడా వచ్చండి. ఇది అన్ని అన్ని కలర్లు
తల్లేంది పిల్లంది కనపట్ల, కళ్ళు నెత్తికెక్కాయా?
నీకెత్తే రెండు ఉన్నాయి, మరి పైన రెండు ఎట్టుకున్నావు. అది ఏడిది ఏడిది? ఓహో,
అది రాత్రి పూట పెట్టేది, ఇది పగల పూట పెట్టేది.
మరి మధ్యాహ్నం మధ్యాహ్నం ఖాళీ రెస్టా?
మధ్యలో పెట్టుకుంటా.
ఎక్కడో దగ్గర పెట్టుకుంటావు కదా.
తల్లేంది పిల్లంది కనపట్ల, కళ్ళు నెత్తికెక్కాయా? చిత్ర శెట్టి గారికి పైత్యం ఎక్కువ పై పైన పడుతున్నారు కానీ సోడా ఒకటి తీసుకురా, మా గ్యాస్ తక్కువ గోళీ ఎక్కువ.
ఇంకా చెప్పు.
ఎవరిని తిడుతున్నా
ఎవరిని?
ఇప్పుడు? ఏంది నీ దుంపదేగ అంటున్నావే మనసులో?
నిన్ను అనుకోలేదండి, ఎవరినో ఎక్క సూచి మీ హలో హాయ్ అతను నన్ను, అతను మావాడే మావాడే, మా ఒంగోలుడే. ఏ ఇప్పుడు ఇబ్బంది ఏంటి?
ఏం సంగతులేంది?
సంగతి అంతా హ్యాపీ, గుడ్ గోయింగ్, బాగానే వెళ్తుంది.
How are you doing?
I'm doing very well.
How are you going?
I'm coming from home, I'm going back home. घर जाएंगे. అరబీల నిన్నానిప్పుడు పురంధర కాండమడిలే అందాయిలే.
Actually, I'm asking some questions, but you are telling you later. That's why I'm asking right now.
Okay, goose one soul will not return taken back in this connection, we will like to inform you that. Thanking you yours faithfully.
की चित्रों की मुख पर जमा हुआ तेड़ की दूर पर एक दुएल बेड़िया है।
हम किसी से कम नहीं, यादों की 12 दोनों की चार हाथ. क्या होगा?
चाह नहीं मैं सुरवालों के गहनों में गुंता जाना, चाह नहीं प्रेमी वाला बिंदी प्यारी को
సింపుల్లీ Addanki Nokatoti Jai Babu, please contact but 4 contracts and not comes.
లలచానా. ఇందుకు పనికొస్తామా మనిద్దరం?
లేదు,
ఇందుకు పనికొస్తామా మనిద్దరం?
ఏమో నేనైతే పనికిరాను, మీరు అన్నిటికీ పనికొస్తారు.
సరేగా, ఎన్ని రోజులైంది?
ఎన్ని రోజులు అయిందంటే
నువ్వు మా ఇంటికి వచ్చి ఎన్ని రోజులైంది?
అలాగా జూలై వచ్చి ఇప్పటికి ఎన్ని రోజులు అయిందంటే చెప్తున్నానండి. అండి ఈరోజు 6వ తారీఖు, 6 days later.
నువ్వు మా ఇంటికి వచ్చిన కొత్తలో నాకు ఒక మాట ఇచ్చావు, గుర్తుందా?
నేను 100 మాటలు ఇచ్చి ఉంటాను, ఏం గుర్తుపెట్టుకుంటాను?
అవునులే బాబు, మనకి రావాల్సిన పద్దులు అయితే గుర్తుంటాయి కానీ ఇచ్చిన మాటలు గుర్తుంటాయి. నేను గుర్తు చేస్తా.
చెయ్యండి చెయ్యండి.
అత్తమ్మగారు అత్తమ్మగారు నీకేం పర్వాలేదు.
ఇప్పుడు ఏమైంది? ఆ మాటకి ఏమైనా భంగం ఏర్పడిందా?
నీ కోరిక తీరుస్తానన్నారుగా బాబు.
వసినీయమ్మ కడుపు మాట, నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా? నీకు వయసు వల్లకాడు తారతమ్యం లేదా?
అయ్యో మీరే అన్నారు బాబు.
నేను చూస్తే స్కూటీలాగా ఉంటాను, నువ్వు చూస్తే లైలాండ్ లారీలాగా ఉంటావు, టిప్పర్ లారీలాగా ఉంటావు. నేనేమైనా సరిపోతానా? అప్పు ఎక్కొద్దండి స్కూటరు, ఎక్కలేదు. వెనక నుంచి ఎవరైనా తొయ్యాలి, ప్రసాద్ లాంటి వచ్చి.
సరే కానీ ఇందాక ఏమన్నా?
ఏమో గుర్తు లేదండి, గుర్తు చేయండి.
నేను గోడ వెనక నుంచి అంతా వింటానే ఉండాను.
నాకు తెలుసండి, గోడలకు చెవులు ఉంటాయంటారు, ఇది అమ్ముండ అదే బాపతండి.
నేను అంతా వింటానే ఉండా.
గోడలకు బొక్కలు ఉంటాయని చెప్తారు కదండి, ఇది అదే బాపతి.
మా పెద్దమ్మ ఎక్స్ప్రెసా, చిన్నమ్మాయి ప్యాసింజరా, నేను గూడ్సా?
ఎక్స్ప్రెస్ yes, yeah yeah yeah.
Yes, he's told, he told yes, always tell.
Not yes, this is the truth. ఇదే నిజం, this is not the lie.
Yes, of course. If I am a goods, you are the బొగ్గేసే driver.
Latappa, నీకు నమస్కారం, నీ వంశానికో రక్షం. ఏదో పొరపాటున ఒక్క మాట్లాడినానో లేదో మొండ 100 మాటలు మాట్లాడుతున్నావు. ఇక్కడ ఆయిల్ అయిపోయి మొత్తం అంతా తడిచిపోయాయి సామాన్లు.
ఏమిటి బాబు నీళ్లు పోసుకున్నావేమిటి?
నీళ్లు మోసుకోలేదు నేను, చింతలు లవ్ అఫేర్లు అనేకం చేసుకున్నాం, ముద్దులు పెట్టుకున్నాం, డాన్సులు వేసుకున్నాం. ఆ చిన్నముండి వచ్చి చెడదొబ్బింది.
ఏం పెట్టే నాకు?
మీకేమీ పెట్టలేదా?
ఏం పెట్టే?
లతప్ప, భలే తెగువ దాని వలె మాట్లాడుతున్నావు. ఏమీ పెట్టలేదా?
ఏం పెట్టలేదుగా కొసరు.
బాగా ఆలోచించుకునము.
ఆలోచించుకున్నట్టుకు నా వద్ద ఎన్ని పర్యాయములు యోచించుకున్నను నా వద్ద ఏమీనూ లేదమ్మా.
వసే తెగువలాడవలే కనబడుతున్నావు. ఆ పద్యం నీకొచ్చా? హరిశ్చంద్రలో
నువ్వు అన్నయ్యా,
నేను అంటా నీకొచ్చా?
నాకు సర్వము బ్రొచ్చు.
ఓహో, బొచ్చు అయితే మనకు రాదు. ఏది ఒకసారి అను అను చెప్తా.
ధలమౌ ధలమౌ పయ్యదల
బాగుంది బాగుంది, చదివింపులు వస్తాయి ఇప్పుడు. ఇంకా తర్వాత తర్వాతది.
సముద్యజ కాంతులి రెండలన్ మండలన్ వలయింపది చలన్ మదీయ గల సీమలందో ఆ ఈ.
నీకు ఆ స్టైళ్ళన్నీ బాగా అబ్బాయి, ఈ స్టైళ్ళన్నీ బాగా వచ్చాయి.
ఆ స్టైల్ పుట్టిందే మా కుటుంబంలో, మా వంశంలో. బాల సూర్య ప్రభాకలితంబై వెలుగొందుచున్నదది.
ఏయ్!
చాలా తెలివివంతుడు, నా చేత పాడిచ్చాడు, కిరాయి ఆయన తీసుకుంటున్నాడు. ఇది కదా చెప్పి చేపించుకోవటం అంటే.
అసలు నువ్వు పాడాల్సింది ఎక్కడి నుంచి గురుగారు? ఎక్కడి నుంచి అండి? అక్కడి నుంచి పాడాలి. ఎక్కడి నుంచి? చిలకలూరుపేట గణపురం నుంచి తీసుకొచ్చింది. అది అవసరమండి మనకి?
నువ్వు మొదలుపెట్టు.
ఇంక మొదలు చివరులు ఉండవండి, ఏదైనా పెడితే ఒకసారి పెడతాం సెంటర్లో.
ఆ చూపేంద్ర ధర్మాసుపత్రిలో లంచాలు తీసుకొని మంచాలు వేసావు చూపుతాయి. నాలుక నక్కలు వేక పట్ట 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 కొరుకుతున్నా సంగతి తెలియదేమో.
నువ్వు పటపటమని కొరికితే నేను ఊరుకుంటానా?
ఓ అమ్మో, నేను పక్కల కింద ఒక్కలు తిన్నానా?
ఆ మాట ఎవడన్నాడు? నేనేం అనలేదులే తప్ప.
అంటావేమోనని ఊహించుకొని ముందుగానే క్యావియేట్ చేసా కోర్టులో.
మీ దగ్గర మీ నోట్లో నోరు పెట్టలేమండి, ఆ చిన్న దాంట్లో నోరు పెట్టలేకపోయావు. మీది పెద్ద భోషాను. అసలు విషయం ఏంటో చెప్పండి. మేము ఏదో వచ్చాం, సరసాలు ఆడుకుంటున్నాం, మీరు మధ్యలోకి ఎందుకు వచ్చారు?
గురువుగారు, పడదీపిలో పడేస్తా, పడదీపిలో పడేస్తా ఇప్పుడు.
ఏదో ఒకటి పడే.
ఎవరు రావాలి నా వీణను కదిలించాలి.
నీ వీణను కదిలించాలంటే ఆ తీగలు ఇంకా ఉన్నాయా, తెగిపోయాయా?
కష్టం.
వామిచ్చలేనోడు మా ఇంటికి ఎందుకు వచ్చావు మహాత్మా?
మరి వచ్చినప్పుడు రండి బాబుగారు, రండి బాబుగారు, రండి బాబుగారు అన్నాం. వచ్చిన తర్వాత తెచ్చండి బాబుగారు, తెచ్చండి బాబుగారు, తెచ్చండి బాబుగారు అన్నాం. అన్నీ దొబ్బిన తర్వాత ఎందుకు వచ్చావని అడుగుతుందండి. బడ్వైజర్కే ball, useless fellow, international pool అన్నీ అనాలనుకున్నాను, అనలేము.
రేయ్
పెద్దముండా ఒక మాట అనగలమండి.
రేయ్, చెక్కు చెదరని ఆకాశం దాని లాంటి దాన్ని నేను. ఆకాశంలో రాలిపోయే నక్షత్రాల్లో ఎన్నో నెంబర్ నక్షత్రం రానిది.
నాది మంచి నక్షత్రమే.
చెక్కు చెదరని నేషనల్ హైవే నేను. నేషనల్ హైవే తార్ రోడ్డు పక్కన ఎన్నో నెంబర్ మైలు రాయి రాని ఇన్ని నాకు అనవసరం. నన్ను ఇన్ని మాటలు అన్న తర్వాత నా ఇంట్లో నువ్వు క్షణం ఉండటానికి వీల్లేదు. వెళ్ళిపోరా బయట, వెళ్ళిపో.
ఓకే, I agree with you.
Yes,
ఈ క్షణాన్ని వెళ్ళిపోతాను.
వెళ్ళిపో.
సెండా చింతామణి, చింతామణి పంపించు, నా చింతలు పంపించు. నువ్వు అంత మాట అన్న తర్వాత బెల్లంకొండ కోటయ్య గారిని మధ్యలో పెడతా, ఆ ప్రియ శిష్యుడు మా బాబు గారిని పెడతా. నీ బాబా వెళ్ళిపోమంటుంది ప్రసాదు. గట్టిగా వాయించు. నువ్వు బాగా ఎంకరేజ్ చేస్తావే, తగిలించి తమాషా చూస్తావురా. గురువురా దేవుడు ఏమీ అండు, ఓ చిరునవ్వు నవ్వుతాడు. ఎలా వెళ్ళిపోమంటావు? How it is possible? This is the right way to talk.
వాళ్ళెందుకు మధ్యలో, వాళ్ళెందుకు మధ్యలో? నువ్వు అక్కడ వెళ్ళిపో, ఎట్టొచ్చే వాటినే వెళ్ళిపో, వెళ్ళిపో.
వెళ్ళిపోతా.
క్షణం ఉండటానికి వీల్లేదు.
నా లవర్ను పంపించు.
నీళ్ళెవరెవరు అనవసరం, ఎగస్ట్రాలు మాట్లాడబాక,
చింతలు. హలో, ఎక్స్ట్రాలే మాట్లాడతావు. అంత దాకా వచ్చిన తర్వాత నేను ఊరుకుంటానా?
ఊరుకోవద్దు. వెళ్ళిపో, నా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో.
పంపించేయి.
మొత్తం ఇది మొత్తం నాదే ఇల్లు.
ఏ చింతలు, కమాన్.
ఏయ్,
ఇతనెవరండి? నా జోకులాగున్నాడు. మీరుండండి, ఇంకా టికెట్లు అవలే ఉన్నాయి. ఉన్నాను, కంగారు ఏం పడక్కర్లేదని.
ఈ ఇంటికి బండేసిన అచ్చు రసీదులు, ఈ ఇంటికి బండ పరిసిన దగ్గర నుంచి సున్నం వేయించు.
ఆ బండలు ఎవరేశారేముండా? నేను కాదు. ఒంగోలులో ఎలాంటి రాయండి? ఒంగోలులో మామూలు రాయి ఉందా? I love you. Chimakurthi granites చేయించా, ఫస్ట్ స్టాక్ దింపా. ఏది మళ్ళీ కటింగ్ కాదు, ఒకే ముక్క.
ఈయన మా ఇంటికి వచ్చిన కొత్తల్లో అడుగు పెట్టారో లేదో బండ ఆవంతుని ఇరిగిపోయింది. బండకు నా డబ్బులు ఎందుకు కదా అని ఆయనకు పిలిచా. ఆయన ఒక్క బండ తెచ్చి ఇల్లంతా ఆయన అనుకుంటున్నాడు అమాయకుడు. అసలైన ఎంఆర్ఓ ఇచ్చిన పవర్ పట్టా నా దగ్గర ఉంది. అనవసరం సుబ్బారావు, నేను ఎన్నో పర్యాయములు చెప్పా.
Don't talk Subbarao garu. If not Subbarayudu, give me respect and take respect.
I am also set with you, give me respect and take respect with you.
You are not told in English. I can also speak in English. I Hindi. That Johnny Johnny yes papa eating sugar no papa.
ఉదయాన్నే ఎంత టిఫిన్ చేసి వచ్చాను తెలుసా? 2 ఇడ్లీ, ఒక వడ, ఒక సింగిల్ పూరి, ఒక ఉప్మా పెసరట్టు, 4 చపాతీలు. మొత్తం అంతా అరిగిపోయింది ప్రసాదు.
అమ్మా అమ్మా, ఈయన వదిలేటట్టు పోయేటట్టు లేడు కానీ నువ్వు రావే, అసలు సంగతి తెలుసుకుందాం.
అమ్మా అమ్మా
ఇందాక నువ్వు చేసిన సన్మానం సరిపోవాలి, ఇప్పుడు మిగిలిన సన్మానం చేసి పంపిస్తా.
కాదే రమ్మన్నప్పుడు ఇలాగ మోడలింగ్కి వెళ్తున్నావా? మామూలుగా రా, అంత ప్రతిదానికి ఊపిడే. ఇలాగ ఒకసారి
సరిపోయిందా?
అమ్మా అమ్మా,
డిప్లొమా హోల్డర్ మా అమ్మాయి, నువ్వే తెలియవంతుడు అనుకున్నా.
భలే ఉంది ఇది. దాని నాకు లేదు బాబా, తగ్గిపోయింది.
నీకు లేదా ప్రసాద్? చూడు తగ్గిపోయిందంట 3 నెలలు.
అమ్మా చూడు, నన్ను పట్టుకొని ఎన్నెన్ని మాటలు మాట్లాడాడమ్మా.
అయ్యో ఏం జరిగిందమ్మా?
నన్ను పట్టుకొని
పట్టుకొని ఏమన్నాడే? అయ్యయ్యో మా అమ్మకి ఏదో అన్యాయం జరిగిపోయింది. అమ్మా ఏం జరిగిందో చెప్పవే.
నన్ను పట్టుకొని ఓసే అన్నాడమ్మా.
వసై అన్నాడా? ఏడవకమ్మా.
వసేనే మాట వచ్చిందల్లా తప్ప ఎందుకు ఇన్ని బొంకులు బొంగుతున్నావు? అయినా మహానటి చచ్చిపోయింది అన్నారని తప్పు, మహానటి బతికే ఉందండి.
ఏమండి, పెద్ద ఆవిడనే గౌరవం లేకుండా అసై వసై అని పిలుస్తారా?
ఏమే పెద్ద నువ్వు మధ్యలో ఉన్నావే బొసిడీకే, నువ్వెక్కడో లోపల ఉన్నావు, బయట ఇక్కడ మాట్లాడుకుంటే నీకు ఎలా? మీ అమ్మ చెప్పిందంతా నమ్మేనువేనా?
మమ్మ నన్ను డీల్ చేయడానికి పిలిచింది తెలుసా?
డీలా? ఏమి డీలు?
మీ ఇద్దరికి డీల్ చేయడానికి పిలిచింది.
మా ఇద్దరికి డీల్ అంటే అక్కతో కదా నా డీలింగ్ అంతాను.
వద్దు బావా.
నన్ను ఎన్నెన్ని మాటలు అన్నాడు చూడమ్మా.
ఏమన్నాడమ్మా?
ఓసే అన్నాడు. అడుగు,
అదిగో మళ్ళీ వసై అన్నారట.
నేను అనలేదే వస్తేనే నా నోటి నుంచి ఎప్పుడే నా మాట విన్నావా? నన్ను మరి ఒరే అంటే తప్పులేదా?
అమ్మా
నువ్వు కింద బిగించుకుంటా ఉండు.
అమ్మా ఎందుకే పాపం బావగారిని పట్టుకొని ఏరా ఒరే రారా పోరా ఏం చేస్తావురా అన్నావట?
అమ్మా
ఒసేయ్ అవన్నీ ఎక్కడన్నావే? నువ్వంటున్నావే బోసిడీకమండా.
నేను అలాగని ఎందుకన్నానమ్మా, ఎన్ని రోజుల నుంచి దుప్పట్లు తెస్తాను దుప్పట్లు తెస్తాను మోసం చేసి తిరిగాడా.
మరి ఎలా అన్నా? అవును
అందుకని అల్లుడు సుబ్బారావు గారు దుప్పట్లు ఏవి
అలాగేందా?
లోనికి రా అని రా దగ్గర కొంచెం విడదీశా.
అంతేనా?
ఆయనకు అర్థం కాక నన్ను నేను మాటలు తిట్టాడమ్మా.
ఎక్క సూచి మీళ్ళ తప్ప.
దుప్పట్లు ఏవి లోపలికి రా. వెల్డింగ్ ఊడిపోయినట్టుంది. ఎక్క సూచిమి నా పాదాలకు మీ నమస్కారం, క్షమించండి, ఏమనుకోవద్దు.
మిమ్మల్ని రారా.
మీకు అసలు విషయం చెప్పలేదు కదా.
పదానికి పదానికి మధ్య గ్యాప్ పెడితే ఇక్కడ గ్యాప్ పెరుగుతుందయ్యా.
ఏమీ లేదు, మా నాన్న బాగులేదు.
ఏమైంది పాపం?
అయ్యో పాపం, ఏం జరిగింది?
మొన్న గుడి వెనక్కి వెళ్ళాడంట. అక్కడి నుంచి వచ్చాడు, మంచం మీద పడ్డాడు. చచ్చాడు చచ్చాడు అంటే బయటికి తీసుకొస్తున్నాం, బతికాడు బతికాడు అంటే లోపలికి తీసుకుపోతున్నాం. ఏ సంగతి తేల్చటం లేదు మా నాన్న. అందువల్లే నీకు దుప్పట్లు తేలేకపోయింది, దీని లంగాలు తేలేకపోయింది.
ప్రామిస్.
కాల్గేట్.
ప్రామిస్ అంటే కాల్గేట్ అంట. డాబర్.
డాబరు నీకు ఇస్తానులే, నీకు అన్ని పేస్టులు వాడేస్తావే. మొన్న దుప్పట్లు తెచ్చాను.
నిన్నగాక మొన్న, నిన్న మొన్న అంటే చెన్నై వెళ్ళినప్పుడు వచ్చా.
ఎందుకు వచ్చారే?
చెన్నై పోయాం మేము.
ఏం ఆంధ్ర వాళ్ళు అయిపోయారేటి? చెన్నై అవును తప్ప నువ్వు పక్క రావే. అవును, చెన్నై దేనికి వెళ్ళారు?
గ్రామ్ ఫోన్ రికార్డ్ ఇవ్వటానికి వెళ్ళాం.
ఓయమ్మ, ఒక్కసారి క్లాప్స్ ఇవ్వండి. గ్రామ్ ఫోన్ రికార్డులు అంటే పాటలు పాడడానికి. అవును, ఎవరెవరు? నీకు ఇంకా టైం ఉంది, కాటి సీన్ దగ్గరికి రాను.
Give her a big round of applause.
అంతే అంతే కాదు, ఎవరెవరు ఎన్నెన్ని రికార్డులు ఇచ్చారో చెప్పులా తప్ప. ఈ గుంట ఎన్ని ఇచ్చింది? వసిని అమ్మ కడుపు మాడ, నీ ఎంట్రీ ఇప్పుడు కాదు, ఇది దేవదాస్ నాటకం కాదు. ఎలో
చిన్నమ్మాయి ఒకటి ఇచ్చింది,
ఓ ప్లేట్ చిన్నది కదా, అదేనే
ఏయ్, జాగ్రత్త, ముళ్ళు ఇరిగిపోద్ది.
ముళ్ళు ఉండనిచ్చారు.
పెద్ద అమ్మాయి 2 ప్లేట్లు ఇచ్చింది.
అవును, ప్లేటు పెద్దది కదా, రెండు వైపులా ఇచ్చి ఉంటుంది. మరి మీరోళ్ళ తప్ప.
నేను ఇద్దాం అనుకున్నా.